ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు. శిల్పకళా వేదికగా శనివారం సాయంత్రం జరిగే కార్యక్రమం ఏర్పాట్లపై ఉన్నతాధికారులతో సీఎస్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. గ్రూప్ వన్ ద్వారా పద్దెనిమిది శాఖలకు చెందిన ఐదు వందల అరవై రెండు మంది అభ్యర్థులున్నట్టు తెలిపారు. కార్యక్రమానికి మంత్రులందరినీ ఆహ్వానిస్తున్నామన్నారు సీఎస్. నియామకాల్లో రెవెన్యూ, హోం, పంచాయతీరాజ్ శాఖలకు చెందిన వారే అధికంగా ఉన్నట్లు తెలిపారు సీఎస్. రెవెన్యూ, హోం, జీఏడీ సెక్రటరీలు కార్యక్రమం కోసం సమన్వయంతో పనిచేయాలని సీఎస్ ఆదేశించారు. టెలికాన్ఫరెన్స్ భేటీలో ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు సబ్యసాచి ఘోష్, వికాస్ రాజ్, హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవిగుప్తా, డీజీపీ జితేందర్ సహా ఉన్నతాధికారులు పాల్గొన్నారు.